అక్టోబర్ పద్నాలుగు యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనములు. మన ప్రభువు ఎదుర్కొన్న మొదటి న్యాయ విచారణ గురించి పంతొమ్మిదవ వచనం వర్ణిస్తుంది. తన శిష్యులను గురించి, అనగా వారు ఎవరు, వారు ఎంతమంది, వారి వృత్తులు ఏమిటి, వారి పేర్లు ఏమిటి, మరియు ఆయన బోధన గురించి, అనగా ఆయన బోధలోని సత్యాలు లేక మూలాంశాలు, నమ్మమని ఆయన పేర్కొన్న ప్రత్యేక విషయాలు ఏమిటి ఆయన ప్రశ్నించబడ్డాడు. ఈ ప్రాథమిక విచారణ లక్ష్యం స్పష్టంగా కనబడుతుంది. ప్రభువు నోట నుండి కొన్ని మాటల్ని రాబట్టి మహాసభ ముందు ఆయన మీద దైవదూషణ, తప్పుడు బోధ, నిందలు మోపడమే ఆ విచారణ ఉద్దేశం. ప్రభు సాధారణ పరిచర్య విధానాన్ని గురించి, మహోన్నతమైన మాట గురించి ఇరవై వచనం పేర్కొంటుంది. ఆయన రహస్యంగా లేక చీకటిలో ఏదీ కూడా చేయలేదు. ఆయన ఎప్పుడూ బహిరంగంగానే లోకానికి ప్రకటించి తన బోధను ఎవరి నుండి దాచిపెట్టలేదు. ఆయన యూదులు ఉన్న సమాజ మందిరాల్లో, మందిరంలో ఎల్లప్పుడూ బహిరంగంగానే బోధించాడు. ఆయనను సిగ్గుకు గురి చేస్తుందన్నట్లుగా ఏదీ రహస్యంగా, ఏకాంతంగా చెప్పలేదు. మూడు సంవత్సరాల తన పరిచర్యలో ప్రభువుకున్న అలవాటు గురించి గొప్ప వెలుగును ఈ వచనం ముఖ్యంగా విరజిల్లుతుంది. ఆయన ఒక ప్రముఖమైన బహిరంగ బోధకుడని, ఆయన ఒకే ధైర్యంతో ప్రతి స్థలంలో కూడా సందేశాన్ని బాహాటంగా బోధించి సత్యాన్ని ఎవరి నుండి దాచిపెట్టలేదని ఇది స్పష్టం చేస్తుంది. ఆయన సువార్తను గురించి దాచాల్సిందేది లేదు. ఇది ఆయన స్వంత వివరణ. ఇది సత్యమని మనకు తెలుసు. నేను బాహాటముగా లోకం ఎదుట మాట్లాడి తిని, యూదులందరూ కూడివచ్చు సమాజ మందిరములలోనూ దేవాలయంలోనూ ఎల్లప్పుడూ బోధించి తిని. ఇరవై మూడవ వచనంలో అన్నకిచ్చిన ప్రభు జవాబులోని ధైర్యం, హోదా గమనార్హం. అవినీతిమంతుడైన న్యాయమూర్తి ముందు నిర్దోషి అయిన వ్యక్తి కలిగి ఉండాల్సిన ధైర్యానికి, వెనుదీయని తనానికి ఇది క్రైస్తవులందరికీ ఉదాహరణ. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ధ్యానం కోసం నిందను, శత్రుత్వాన్ని ఎదుర్కొంటున్న సందర్భంలో మనకు ప్రభువు మాదిరి ఉంది.